మటన్ బోటి కూర తయారీ విధానం. సో చాలా మంది అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్, ఎప్పుడు రీల్ చేస్తావు, డ్యాన్సులు చేస్తావన్నా, కానీ మా కోసం మాకు బోటి చేసి పెట్టండి అని చాలా మంది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు ఫ్రెండ్స్. సో ఈరోజు మనం అయితే బోటిని తయారు చేస్తున్నాం. చూశారుగా, మనం బోటిని తీసుకొచ్చిన తర్వాత ఇలా మనం ఒక ఐదారు సార్లు మంచిగా నీట్గా కడుక్కుంటే అందులో మనకు ఏం స్మెల్ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. నేను ప్రతి ఒక్కరు చూడండి, బాగా గమనించండి. మనం మ్యాక్సిమం ఐదారు సార్లు కడుక్కోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అది మనకు బోటి. మనం ఇది ఎంత మంచిగా కడిగితే మనకు అంత టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. సో మటన్లో మనకు ఏ పార్ట్స్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఒక్కసారి మీరు బోటిగిన తయారు చేసుకొని తిన్నారంటే మాత్రం అబ్బబ్బబ్బ, అసలు ఆ టేస్టే వేరు. మీరైతే నా కోసం మీరు ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. మీకు రాని పక్షంలో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిన సరే నేను మీకు వివరంగా క్లారిటీ ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. సో చూశారుగా, మనం ఇలా అయితే మంచిగా అయితే కడుక్కుంటున్నాం. సో మనం కడుక్కున్నప్పుడు మాత్రం ఇలా హోల్స్ ఉండే మాత్రం తీసుకోండి, ఎందుకంటే మనకు వాటర్ పోవడానికి అయితే. సో మీరైతే ట్రై చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. చూశారుగా ఫ్రెండ్స్, ఫస్ట్ ఎలా ఉన్నదో ఇప్పుడు ఎలా ఉందో. సో మనం ఇట్లా మంచిగా అయితే క్లీన్ చేసుకొని అయితే మన కుక్కర్లో పెట్టుకోవాలి. ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు అని మీకు స్టార్టింగ్లో చెప్పాను. చూశారుగా, ఇలా మంచిగా నీట్గా వాష్ చేసుకునే మాత్రం మనకు టేస్ట్ ఒక లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా మంది తినని వాళ్ళు కూడా ఇది చూసినారంటే చాలా బాగుందన్న, చాలా బాగా చక్కగా చేశారని మీరే అంటారు ఫ్రెండ్స్. సో చూశారుగా, ఇలా మొత్తం వాష్ చేసుకోవాలి. ఒకటికి టూ టైమ్స్ ఇలా చేస్తే మనకు దాంట్లో ఉన్న వాటర్ మొత్తం కిందికి వెళ్ళిపోతుంది. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే చూడండి ఒకసారి. చూశారుగా. కానీ ఇది చేయడానికి కొంచెం టైం తీసుకుంటుంది ఫ్రెండ్స్, కానీ మనకు ఎంత టైం తీసుకుంటుందో అంత టేస్టీగా వస్తుంది. సో ఇట్లా మనం ఫస్ట్ అయితే కుక్కర్లో వాటర్ పెట్టి దాంట్లో లైట్గా అయితే పసుపు వేయాలి, ఎందుకంటే మనం కడుక్కునే ఆ బోటిని ఈ పసుపు వాటర్లో జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే వెయిట్ చేయాలి, ఎందుకంటే దాంట్లో ఏ ఉన్నా కూడా మనకు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. సో ఎక్కువ 2 మినిట్స్ కన్నా ఎక్కువ మనం చేయొద్దు, మరి ఎక్కువ చేసినా కూడా అందులో ఉన్న యొక్క టేస్ట్ మనం వాటర్ ద్వారా వెళ్ళిపోతుంది. సో మన వీడియోలో అయితే ఎట్లా చూపించామో చూపించిన ప్రకారం మీరైతే ట్రై చేయండి ఫ్రెండ్స్, కొత్తగా అయితే ట్రై చేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? అలా మొత్తం వేసేసుకున్న తర్వాత లాస్ట్ వరకు మొత్తం వేసేసుకోండి కుక్కర్లో. అంత అయిపోయిన తర్వాత మనం వీడియోలో చూపించినట్లుగా ఒక 2 మినిట్స్ అయితే మంట మాత్రం కొంచెం సిమ్లో పెట్టండి, మరి హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దు. సో అలా పెట్టిన తర్వాత మళ్ళీ తర్వాత ఒక గరిటె తీసుకొని మొత్తం మనం అలా కలబెట్టేసుకున్నామంటే దాంట్లో ఏమున్నా కూడా మన వాటర్ ద్వారా బయటికి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా, వీడియోలో చూపించిన విధంగా మీరైతే ట్రై చేయండి. వావ్, చూస్తుంటేనే ఎట్లుంది కదా ఫ్రెండ్స్ కదా. వా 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 వా, బాగా స్మెల్ వస్తుంది. సో అట్లా అయిపోయిన తర్వాత మనం ఇలాగ చెప్పినట్టు విధానంగా అది హోల్ ఉండేది ఒక పాత్ర అయితే తీసుకొని చెప్పాం కదా, అది మొత్తం దాంట్లో పంపిస్తే మనం ఆ హోల్ ద్వారా మనం వాటర్ అనేది కాస్త బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకు ముక్క మాత్రం ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎటువంటి స్మెల్ అయితే మనకైతే రాదు. ఆల్రెడీ మొత్తం క్లియర్ చేసిన మనం పసుపు వాటర్లో చేసి. సో మన వీడియోలో చూపించినట్లుగా అది మొత్తం అలా చేసుకొని దాన్ని కాస్త మొత్తం ఇది చేసేయండి. ఏం వాటర్ కూడా మనకు కిందకి వెళ్ళిపోతుంది. ఓకే, అలా. ఓకే, చూశారుగా, మీరు వీడియోలో చూసే విధంగానే ట్రై చేయండి. సో ఒకవేళ మీకు వచ్చిన విధంగా కూడా మీరు ట్రై చేయొచ్చు, తప్పులేదు. కాకపోతే నాకు వచ్చిన విధానంలో మంచి టేస్టీగా వచ్చింది. సో తర్వాత పచ్చిమిరపకాయలు, మనం వెల్లుల్లి, అలాగే కొత్తిమీర, టమోటా, సో అలాగే మన ఉల్లిగడ్డ, ఇవన్నీ మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఓకేనా, వీడియోలు చూపించినట్టుగా మీరు ట్రై చేయండి. తర్వాత మళ్ళీ కుక్కర్ పెట్టేసి గ్యాస్ మీద ఆయిల్. సో మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, నాన్ వెజ్ చేస్తున్నామంటే మ్యాక్సిమం కాస్త ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి ఫ్రెండ్స్, తక్కువ అయితే వేయద్దు. ఎందుకంటే మనం వేరే వెజ్లో అయితే లైట్గా వేసుకుంటాం ఆయిల్, నాన్ వెజ్ అంటే పక్కా మనం ఆయిల్ ఎక్కువనే వాడాలి. ఎందుకంటే మనం చేసే నాన్ వెజ్ ముక్క అనేది ఆయిల్ బాగా పీల్చుకుంటుంది. సో దాని ద్వారా కూడా మనకు టేస్ట్ వస్తుంది. తర్వాత మనం ఇలాగా చెప్పిన ఐటమ్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అన్నిటి మిక్సీ చేసేసి అది మొత్తం ఆ గ్రేవీ మొత్తం ఆయిల్లో అలా వంపేసి బాగా కొంచెం గోధుమ కలర్ వచ్చేంత వరకు గరిటె తీసుకొని మంచిగా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైట్గా అట్లా వేసేసి చేసినా కూడా మనకు అది పచ్చి స్మెల్ అయితే వస్తుంది. సో అది కొంచెం బూడిద కలర్ వచ్చేంత వరకు స్లో మంట మాత్రం సిమ్లో పెట్టండి. పెట్టేసి మంచిగా ఫ్రై చేయండి. చేసినప్పుడు అది సో మనకు అలా రెడ్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. అది అలా కలిపిన తర్వాత ఓకేనా ఫ్రెండ్స్? అలాగే కాసేపు స్లిమ్ మంట అట్లా పెట్టేసేయండి. తర్వాత అలా కలుపుకున్న తర్వాత, ఓ చూశారుగా, వావ్, చాలా కలర్ఫుల్గా వచ్చింది కదండి. సో అలా వచ్చిన తర్వాత మనకు ఆయిల్ అనేది పైకి తేలుతూ మనకు కనిపిస్తుంది. తర్వాత మనం ఒక మిర్చి పౌడర్ అయితే వేసుకోవాలి. ఒక నేనైతే చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఒక 2-3 స్పూన్ అయితే వేసుకున్నాను. మీరు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. తర్వాత కొంచెం ఇలా పసుపు వేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మనం సాల్ట్ అయితే చూసుకోవాలి. చూడండి, చూడండి, సాల్ట్ చూసి అయితే వేసుకోండి. సో మనం ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది, ఎందుకంటే తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్? సో ఇలా వేసిన తర్వాత గరిటెతో మొత్తం మనం అంతా మిక్స్ అయ్యేటట్టు కొంచెం కలుపుకోండి. మంట మాత్రం దయచేసి ఎక్కువ పెట్టొద్దు. ఎక్కువ పెట్టేసిన అడిగినా కింద హీట్ వల్ల మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి మనం చిన్న మంట మీద పెట్టుకోవాల్సి వస్తుంది. అలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే మనకు మాడే అవకాశం కూడా ఉంది కాబట్టి. ఇలా కలిపిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మీకు తెలుసు కదా, సో వెయిట్ చేయండి. నెక్స్ట్ చూశారుగా, ఆయిల్ పైకి అయితే తేలింది కదా. సో ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే మనం చిన్న స్లిమ్ అని పెట్టుకున్న తర్వాత మనం పంపేసి పెట్టుకున్న బోటి ఉంది కదా, అది చిన్నగా వేసేయండి. మరీ ఫాస్ట్ వేసేసినట్టే అది పడిపోతుంది. సో ఇలా బోటి అంతా మనం దాంట్లో వేసేసుకొని అది పక్కన పెట్టేసుకొని కొంచెం మొత్తం మిక్స్ కలుపుకొని కలిసిపోయేటట్టుగా కలపండి గంట తీసుకొని. ఎందుకంటే మనం కలుపుకోకపోతే మాత్రం అది ముక్కకు పట్టదండి. చూశారుగా, వావ్, చూస్తుంటేనే తినేసేంత అనిపిస్తుంది కదా మనకు. నాకైతే బాబు నోరు ఊరిపోతుందండి. అలా కొంచెం లైట్గా అయితే వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే కింద మనం ఆయిల్ వేసి కలుపుతున్నాం కాబట్టి మాడే అవకాశం ఉంది కాబట్టి వాటర్ వేసేసుకొని, సో వాటర్ వేసిన తర్వాత మొత్తం ముక్కలు మునిగేంత వరకు మనం వాటర్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత చూశారుగా, వీడియోలో చూపించినట్టుగా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు మంచి టేస్టీగా వస్తుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత సో మనమైతే ఈ అన్ని మసాలాలు యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే అన్ని రకరకాల మసాలాలు వేసి మనం కర్రీ అయితే చాలామంది చెడగొట్టుకుంటారు. సో మనకు అంత వద్దు, మన సింపుల్గా మనకు టేస్టీగా తక్కువ మసాలా అయినా కూడా అందరు నచ్చినట్టు చేసుకోవాలి. సో ఇలా అయిన తర్వాత దాని మీద ఒక మూత పెట్టేసుకొని, సో కరెక్ట్గా 5 లేదా 6 విజిల్ వచ్చేంత వరకు పెట్టేసుకున్నామంటే కనుక మనకు రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత చూశారుగా, అయిపోయింది, దించేసినాం. అది తీసిన తర్వాత పైన మనకు ఫ్లేవర్ కోసం కొత్తిమీర కొంచెం అయితే చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత వావ్, చూశారుగా, అది చూస్తుంటే నాకైతే ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత ఆతృతగా ఉన్న ఫ్రెండ్స్. చాలా చక్కగా వచ్చింది కదండి బోటి.
వా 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 వా, అయ్యా బాబు, నేనైతే ఇంకా అయితే ఆగలేకపోతున్నాను, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని ఉంది. సో మన దాంట్లోనే కాస్త సపరేట్ కూడా తీసుకొని కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మన కూరనే కాదు, దాంట్లో తీసి మనం కొంచెం ఆయిల్ వేయించినామంటే అది కూడా మనకు బోటి ఫ్రై కూడా అవుతుంది. సో మేమైతే కూర బోటి అయితే రెండైతే చేసుకున్నాం ఇంట్లోకి. చూశారుగా, ఇదైతే బోటి ఫ్రై. అదే కూరలోని ముక్కలు తీసి ఆయిల్ వేయించడం. ఆ చూసారా, ఏం లేదండి, ఏం చేస్తే బోటి ఫ్రై అవుతుంది, వాటర్ ఉంటే బోటి కర్రీ అవుతుంది. వా వా, ఇంకా నేను అస్సలు అయితే ఆగలేనండి. ప్లీజ్ అండి పాపం, మీరు దయచేసి మీరైతే చూసేసేయండి వీడియో. నేనైతే ఇంకా తినేస్తానండి. ఈ ఆదివారం మాత్రం చాలా చక్కగా ఉంది. సో నేనైతే వాటర్ అయితే రైస్ అయితే పెట్టేసుకున్నాను చూడండి. కాకపోతే ఈ బోటి మ్యాక్సిమం వైట్ రైస్ అనేది చాలా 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 టేస్టీగా ఉంటుందండి. సో దయచేసి బగారా రైస్ కానీ బిర్యానీ రైస్ అయితే వాడకండి బోటికి, ఎందుకంటే దాంట్లోకి సెట్ అవ్వదు. ఒక వైట్ రైస్లోకి సెట్ అవుతుంది. వావ్ వా, ఆహాహా, అరే అబ్బా ఏం టేస్ట్ అన్నా, అసలు నోట్లోంచి మాట రావట్లేదు అన్న, పోతా ఉంది నోట్లోకి తింటా ఉంటే. అబ్బా నేనైతే ఉండలేను అన్నంగా. చూశారుగా తింటున్నాను, మన మనశ్శాంతిగా అయితే తింటున్నాను.